ఇంత అందమైన రాజయ్యపేటని నాశనం చేయడానికి ప్రభుత్వం పూనుకుంది. మొత్తం ఇక్కడ ఉన్న అడవులు, చెట్లు, సముద్రపు తీర ప్రాంతాలు మొత్తాన్ని నాశనం చేసే ప్రక్రియలో ఈ రైతులు ఉద్యమం చేస్తుంటే దానికి అండగా రాజయ్యపేటకి ఆర్సీవై ramchandra yadav గారు వెళ్తున్నారు. సో క్లియర్ కనబడుతుంది, ఇంత అందమైన ప్రకృతిని నాశనం చేసే ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది.
ఇబ్బంది ఏ జాబ్ అన్నా అంతే, ప్రాణం తెగించి చేస్తారంటే జాబు. చంద్రుల్లోనే ఒక రోజు 50,000 వస్తుంది, ఒక రోజు ఒక్కొక్కరికి 1,00,000 రూపాయలు వస్తుంది చంద్రుల్లో. అదేంటి ఒక రోజుకు ఒక రూపాయి రాదు.
ఎదరైపోతారులేండి.
Ramachandra Yadav అని వచ్చాడు. సో మా ప్రాబ్లం సాల్వ్ అవుతుందని అనుకుంటున్నాం.
మళ్ళీ గట్టిగా నిలబడతారా?
పక్కా 100% నిలబడతారు, పక్కాగా సాధిస్తామని నమ్మకం మాకుంది.
ఓకే.
అన్న వచ్చాడు కాబట్టి ఆ మాత్రం నమ్మకం మాకుంది. యాదవ్ అన్న వచ్చాడు, మా యొక్క సమస్యలు తీరుస్తాడని మా పల్లికి వచ్చాడు. సో పక్కాగా గెలుస్తాం మేము, ఇది ఒక నమ్మకం అయితే మాకుంది.
అసలు మీ సమస్య ఏంటమ్మా?
మాకు బల్ట్రక్ వద్దని,
ఏమేమి కంపెనీలు వస్తున్నాయి ఇక్కడ?
బల్ట్రక్ కంపెనీ వస్తుంది, నెక్స్ట్ ఎట్రో కంపెనీ ఉంది. సో ఈ కంపెనీలు మాకు వద్దు అని మా యొక్క పోరాటం చేస్తున్నాం. ఈ యొక్క పోరాటం కలెక్టర్ గారు నెక్స్ట్ అనిత మేడం గారికి చెప్పాం.
ఓకే.
మీకు న్యాయం జరుగుతుంది. మీకు న్యాయం జరిగేంత వరకు నేను మీకు అండగా ఉంటాను. నేను మీకు అండగా ఉంటాను. మీకు ఎటువంటి నష్టం జరగదు, మీకు ఎటువంటి అన్యాయం జరగదు. ఒక్కటే చెప్తున్నాను, ప్రభుత్వం వచ్చినా, దోపిడీదారులు వచ్చినా, పోలీసులతో వచ్చినా, ఎంత బలవంతులు వచ్చినా మీ పట్టుదల ముందు, మీ దీక్ష ముందు, మీకు అందరికంటే ముఖ్యంగా గంగమ్మ తల్లి అండగా ఉంటుంది. మీకు న్యాయం జరిగేంత వరకు నేను అండగా ఉంటాను. bcy party జెండా మీకు అండగా ఉంటుంది.
మా తాత, మా ముత్తాతలు, మా అవ్వలు అందరూ సంపాదించిన గంగమ్మ. ఆ గంగమ్మ మాకు కావాలి. ఆ గంగమ్మ లేకుంటే మేము బతకలేము.
100కి 100% మీ గ్రామానికి, మీ గ్రామస్తులకు, మత్స్యకారులకు ఏం జరగదమ్మా. మీకు న్యాయం జరిగేంత వరకు పోరాటం చేద్దాం. మీకు న్యాయం జరిగేంత వరకు మీతో ఉంటాను. ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. ఏమి కాదు, ఏమి కాదు. మీకు, మీ గ్రామానికి, గ్రామస్తులకు, మత్స్యకారులకు ఎవ్వరికీ అన్యాయం జరగదు. మీకు న్యాయం జరిగేంత వరకు మీకు అండగా నేను పోరాటం చేస్తాను.
ఆగండి. నేను పూర్తిగా నమ్ముతాను. నేను పూర్తిగా ఎందుకు నమ్ముతానంటే, శ్రీకృష్ణుడు పుట్టినప్పుడే మాత్రము పుల్లలకి మేకలు మేతేసి, పాములకి పాలు మేతేసి, అలా ఎన్ని జీవులు అయితే అటుకులు అన్నిటికీ మేతేసి ఎదుర్కొని తన్నుకొచ్చాడు శ్రీకృష్ణుడు. అలాగా మీరు తన్నుకొచ్చారు. నాకు పూర్తిగా నమ్మకం. మాకు పూర్తిగా మమ్మల్ని కాపాడుతావు, మా మత్స్యకారులు కాపాడుతావు, మా ప్రాణాలు రక్షిస్తావని మా పూర్తిగా నమ్ముతున్నాము.
ఖచ్చితంగా నేను నేను మీ కుటుంబ సభ్యుడు అనుకోండి, నేను మీకు అండగా ఉంటానమ్మా.
అంటే యాదవాకుడు అంటే
మీకు న్యాయం జరుగుతుందమ్మా, మీకు న్యాయం జరుగుతుంది, మీకు మంచి జరుగుతుంది. మీకున్న ఇబ్బందులన్నీ తొలగిపోతాయి, తొలగిపోతాయి.
యదువంశ కులంలో చెప్తారు.
మీకు న్యాయం జరిగేంత వరకు, జరిగేంత వరకు నేను అండగా ఉంటాను.
యాదవాకుడు మాకు న్యాయం చేస్తే నేను కూడా పూర్తిగా మాట తప్పుడు శ్రీకృష్ణుడు ఎలాగో నువ్వు మాట తప్పని మాకు నమ్మకం.
వెళ్దామమ్మా.
కొద్దిగా వెనక్కి వెళ్ళండి, కొద్దిగా వెనక్కి వెనక్కి వెళ్ళండి, వెనక్కి.
ఎవరికేం కాదు.
నువ్వు ఎన్నో అడ్డంకులు ఎదురయ్యావు, ఎన్నో బాధలు పడ్డావు, ఎన్నో అవస్థలు పడ్డావు, ఎంతో మంది పోలీసులు నిన్ను అడ్డయ్యారు. అయినా సరే మత్స్యకారులకు కావాలి అలాగనేసి మా దగ్గరికి వచ్చి కష్టాలు ఎదురైనా సరే కష్టాల్లో నేను చేయలేవు, మత్స్యకారులు నేను కాపాడుకుంటాను అనేసి నువ్వు వచ్చావు. ఈ రోజు నమ్మకం మాకు ఎలా కలిగిందంటే ఎప్పటికన్నా మా ఊరు మాకు దక్కుతుంది, మా ఊరు మాకు దక్కుతుంది, మమ్మల్ని కాపాడుతాడు, మా అన్న మా దగ్గరకు వచ్చాడు, ఈ ఊరు మాకు ఎప్పుడు మాకు సొంతం అవుతుంది, ఈ బల్క్ కంపెనీ వదలకొడతాడు అన్న నమ్మకం మాకు కలిగించావు. ఈ వాననగా వరదనగా ఇంత వానలోని ఇంత తుఫాన్లోని ఎదురై నువ్వు వచ్చావు అని అనుకుంటే మాకు నమ్మకం ఫుల్గా ఉంది,
మీ పట్టుదల ముందు, మీ పోరాటం ముందు మీరు ప్రభుత్వాన్ని, దోపిడీదారుల్ని, దొంగల్ని ఎదిరించే శక్తి మీకుంది.
మాకుంది.
అలాంటిది ఈ వర్షము, ఈ తుఫాను మిమ్మల్ని ఏం చేస్తుందమ్మా?
ఏం చేయలేదు.
ఏమి చేయదు, ఏమి చేయలేదు.
మా మత్స్యకారులకి
ఎవ్వరికి మీరు భయపడాల్సిన పని లేదు.
ఇలాగా చాలా దిక్కులా చాలా దిక్కులా చాలా కంపెనీలు
మీకు న్యాయం జరిగేంత వరకు నేను అండగా ఉంటాను. bcy party జెండా మీకు అండగా ఉంటుంది.
ఆపేవు. ఇలాగే ఈ ఊర్లో కూడా మత్స్యకారుల పక్కనే, సముద్రం పక్కనే ఈ కంపెనీ ఆగుతావు ఆపుతావు అన్న తృప్తి మాకు కలిగింది. ఈ కంపెనీ ఆపాలనుకున్నా కట్టాలనుకున్నా నీ చేతుల్లోనే ఉన్నది.
మీ గ్రామానికి మీకు ఎటువంటి నష్టం జరగదు.
మా మత్స్యకారులు పట్టు పట్టొద్దు, మా మత్స్యకారులు గంగమ్మ తల్లిని మాకు వదిలేశారనుకో మేము హ్యాపీగా బతుకుతాం.
100కి 100%, 100కి 100% మీకు న్యాయం జరిగేంత వరకు నేను మీకు అండగా ఉంటానమ్మా.
ఇదే మాట మాకు సంతోషం అన్న.
నేను మీ బిడ్డగా వచ్చాను.
అది
నేను ఒక రాజకీయ నాయకుడుగానో ఒక పార్టీ అధ్యక్షుడు న్యాయం జరిగేంత వరకు మీకు అండగా ఉంటాను.
ఇదే మాట మాకు చాలు.
ఇంత దూరం వచ్చినందుకు మాకు హృదయపూర్ణ మీరు వందనం చెప్తున్నా. సో మేము ఇక్కడ కోరుకునేది ఏంటంటే మీ యొక్క ఈ చంద్రన్న వచ్చారు అని అంటే మా యొక్క బల్ట్రక్ ఆగుతుందని నమ్మకం మీద మేము 100% ఇప్పుడు ఉన్నామన్నా.
నిన్న కూడా పని చేయలేకపోయినా
నిన్న కలెక్టర్ గారు మాట్లాడిన మాటకు మేము ఉన్నామో లేదు, ఇప్పుడు మీ యొక్క రాకతో మేము ఉన్నాం ఇక్కడ. పక్కాగా మేము సాధిస్తామని నమ్మకం మాకుంది.
మీకు న్యాయం జరుగుతుందమ్మా, జరుగుతుందమ్మా.
మేము చాలా వరకు నష్టపోయామన్నా.
అంతవరకు నేను ఉంటానమ్మా.
కిడ్నీ
మీకు న్యాయం జరిగేంత వరకు మీకు అండగా నేను ఉంటాను.
వ్యాధులతో, ఈ క్యాన్సర్స్ ప్రతి దాంతో ఆగి చాలా నష్టపోయామన్నా. ఈ యొక్క రాకతో మీరు ఈ యొక్క బల్ట్రక్ ఆపితే మాకు ఒక జనరేషన్ మీరు ఇచ్చినట్టుగా మా యొక్క నమ్మకం, మా యొక్క మిడిల్ క్లాస్ లైఫ్ కి మీరు ఒక నమ్మకాన్ని మాకు ఇస్తున్నారు. అదే మేము కోరుకుంటామన్నా, ఇంతకు మించి మేము కోరుకోవట్లేదు. మాకు ఈ రోజు వచ్చిన చాలా thanks అన్న.
న్యాయం జరుగుతుందమ్మా.
మమ్మల్ని మీ కొడుకులు కూతుళ్ళు కమ్మలు కూతుళ్ళని మమ్మల్ని అమ్మించి మమ్మల్ని రోడ్లు పాలు చేసిందండి. ఇప్పుడు ఉల్లితో లేసుకొని మమ్మల్ని చెప్పమంటుందండి. మా సొందులో షాప్ అసలు ఉండడం లేదండి.
మీరు ఉర్రేసుకోవాల్సిన అవసరం లేదమ్మా. మీ జీవితాలతో ఆడుకోవడానికి వచ్చిన వాళ్ళని అవసరమైతే ఉరి తీద్దాం తప్ప మీరు ఉరేసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ధైర్యంగా ఉండండి, మీరు ధైర్యంగా ఉండండి. మీకు అండగా నేను ఉంటాను.
కాదమ్మా, కానీ మీ కుటుంబ సభ్యుడిని
దేవుడితో సమానం అన్న. మాకు మా ఊర్లో ఎవరు న్యాయం చేయలేదన్నా, మీరే న్యాయం చేస్తారనుకుంటున్నారు.
నేను ఒక పార్టీ అధ్యక్షుడిగా రాలేదు ఇక్కడికి, మీ బిడ్డగా, మీ కుటుంబ సభ్యుడిగా వచ్చాను.
మాకు మీకు న్యాయం చేయాలన్నా ఎలాగైనా సరే.
మీకు న్యాయం జరిగేంత వరకు నేను పోరాటం చేస్తాను.
మీ ప్రాణాలు చేస్తున్నారండి. మాకు
అన్నిటికీ సమాధానం చెప్దామమ్మా, అన్నిటికీ సమాధానం చెప్దాం.
ఎక్కువ పెళ్ళోకి వెళ్ళినా సరే క్యారెట్ పెళ్ళోకి వెళ్తే మీరు ఎక్కడికి వెళ్తున్నారు? మీకు ఆధార్ కార్డు ఉందా? చెకింగ్ చేస్తున్నారన్న. మేము ఎక్కడికి వెళ్ళకూడదు ఆడవాళ్ళము. మా భర్తలు ఎక్కడికి వెళ్ళలేదు, ఇప్పుడు 3 నెలలు పెట్టి ఉన్నారు. మేము ఆడవాళ్ళం ఎక్కడికి వెళ్ళిపోతే మాకు తినడానికి ఎలాగొస్తుందో చెప్పండి అన్న. మాకు తినరాదు రావాలి కదా. మరి మేము కష్టపడుకుంటే కదా మాకు కొట్లాడుతుంది. మాకు కష్టపడిపోతే ఇప్పుడు 3 నెలలు బట్టి మాకు ఏళ్ళకి 3 నెలలు బట్టి మా తిని తిండికి దేవుడు తెలుసు.
అరే ఏమొద్దు ఏమొద్దు ఏమొద్దు.
ఆ ఏళ్ళ మా ఆడపిల్ల అన్న మీ ఓట్లేసి గెలిపించాం. మొన్న మేడం గారు వచ్చారు, పార్కులు అని చెప్పారు. మా పార్క్ కాదన్న ఇది, మా ప్రాణాలు తీసి మా ప్రాణాలు మీరు ఆడుకుంటుంది అన్న. Thanks అన్న.